నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రభుత్వ వసతి గృహాల్లో చదివే విద్యార్థులందరికీ నాణ్యమైన చదువుతో పాటు మెరుగైన వసతులను కల్పించాలని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం రాత్రి నిర్మల్ పట్టణంలోని నటరాజ్ నగర్ ప్రభుత్వ వెనుకబడిన కులాల బాలుర కళాశాల వసతి గృహాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా తరగతి గదులు, విద్యార్థుల వసతి గృహాలు, వంటగది, స్టోర్ రూమ్, మరుగుదొడ్లు, రీడింగ్ రూమ్ అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్ పరిశీలించారు.
టిఫిన్లో టిఫిన్ ఇస్తారా ఇక్కడ? ఏ టైం పొద్దున? ఈరోజు ఏం తిన్నారు?
పొద్దున, ఈరోజు పొద్దున ఏం తిన్నారు?
గట్టిగా చెప్పండి బాబు, కూర్చొని చెప్పండి.
సార్, నా పేరు రాజు.
రాజు, ఓకే.
మా ఊరు ఏ కోట్ల.
కోట్ల. ఏ క్లాస్? Ninth class. ఏం చదువుతున్నారు ఈరోజు? నిన్న ఏం చదివారు రాత్రి? నైట్ సోషల్లో ఏంటి, ఏ టాపిక్స్ చదివారు సోషల్లో? అరే, మీరు చదివారు కదా, మీరు చెప్పండి.